హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ KTR. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రజలకు కల్పిస్తున్న రెండు ముఖ్యమైన INSURANCE పథకాల గురించి తెలియచేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అవేంటంటే, చాలామంది ప్రజలకు INSURANCE పట్ల అవగాహన లేదు. అలాగే INSURANCE కంపెనీలు ఇచ్చే ప్రీమియంలు కట్టలేని పరిస్థితుల్లో చాలామంది ఆ ఇన్సూరెన్స్కు దూరంగా ఉంటున్నారు. అలా దూరంగా ఉండటం వల్ల చాలామందికి తెలియకుండానే వాళ్ళ కుటుంబ పెద్దను పోగొట్టుకొని తర్వాత ఎలాంటి ఆర్థిక భరోసా లేకుండా జీవిస్తూ ఉన్నారు. అలాంటి వారికి ఎంతో కొంత తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఒకసారి ఆ ప్రధానమంత్రి INSURANCE స్కీమ్స్ గురించి తెలియజేస్తాను. అవేంటంటే, మొట్టమొదటిది ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన. ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన PMSBY అంటారండి. ఈ పథకం యొక్క INSURANCE ప్రీమియం సంవత్సరానికి కేవలం ఇరవై రూపాయలండి. సంవత్సరం మొత్తానికి కూడా ఈ INSURANCE ప్రీమియం ఇరవై రూపాయలు మాత్రమే. ఒకసారి మనం ఇరవై రూపాయల ప్రీమియం చెల్లిస్తే ఆ సంవత్సరం పాటు ఆ బీమా చేసిన వ్యక్తి ఏదైనా యాక్సిడెంటల్గా మరణించినా లేదా పూర్తి అంగవైకల్యం జరిగినా వారికి ఆర్థిక సాయంగా రెండు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి చెల్లించడం జరుగుతుంది. అది ఫస్ట్ పాలసీ అండి. రెండవది ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన. అదే INSURANCE చేసిన వ్యక్తి దీని ప్రీమియం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు. అదే ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన ప్రీమియం సంవత్సరానికి ఇరవై రూపాయలు అయితే ఈ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన ప్రీమియం సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు. దీనివల్ల ఏంటండి బెనిఫిట్స్ అంటే, కుటుంబ పెద్ద ఒక యాక్సిడెంటల్ రూపంలో కాకుండా ఎలా చనిపోయినా, ఎలాంటి పరిస్థితుల్లో తను చనిపోయినా ఆ కుటుంబానికి ఆర్థిక భరోసాగా కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు చెల్లిస్తుంది. రెండు లక్షల రూపాయలు చెల్లిస్తుందండి. అంటే ఈ డబ్బుతో మనం ఏదో చేస్తామన్న ఆలోచన కాదు, కానీ ఆ కుటుంబానికి ఆ టైంలో ఆ డబ్బు ఎంతో కొంత ఉపయోగం కలిగిస్తుంది, ఎంతో కొంత వాళ్ళకి వెన్నుదన్నుగా ఉంటుంది, ఆధారం ఉంటుంది. అది కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఒక కుటుంబ పెద్దను పోగొట్టుకొని కనీసం వాళ్ళ అవసరాలు కూడా తీర్చుకోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వారికైనా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉందండి, కానీ ఆ బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఈ SCHEME ఉందని తెలుసా? చాలా మందికి తెలియదు. తెలిసినా మనకెందుకులే ఈ SCHEME అనే ఆలోచనలో చాలా మంది అప్లై చేసుకోరండి. ఎలా సంవత్సరానికి ఇరవై రూపాయలు మనకి పెద్ద అమౌంట్ అండి? లేదు, నాలుగు వందల ముప్పై రూపాయలు.
ఈ రెండు కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి ప్రతి ఒక్కరు కూడా. కుటుంబం కుటుంబం మనం బాగున్నప్పుడు మన జీవితం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటుంది. అదే పొరపాటున మనకేదైనా జరిగితే ఆ కుటుంబానికి ఆర్థిక భరోసా అంటూ ఎవరు ఇవ్వరు. అదే ఈ ఒక్క పాలసీ చేసి ఉంటే కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు కనీసం వాళ్ళు ఎంతో కొంత అండి ఖర్చు. ఈరోజు డబ్బు లేనిది ఏది జరగట్లేదు. మనిషి కోల్పోయిన బాధలో ఉన్నప్పుడు కూడా ఎంతో కొంత ఆధారంగా డబ్బు అంటూ ఉంటే వాళ్ళు ఏదో ఒక అవసరాలు తీరుతాయి కాబట్టి ఇది కూడా చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ ఎలా ఉంటుంది అంటే సంవత్సరానికి మనం ఏదో ఇరవై రూపాయలు చెల్లిస్తున్నామో దానికి వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు అండి. యాక్సిడెంటల్గా ఏదైనా జరిగి లేదా యాక్సిడెంట్లో మనిషి పూర్తిగా డిజేబిలిటీ అంటే అంగవైకల్యం జరిగినా కూడా ప్రీమియం అది వస్తుందండి, క్లెయిమ్ అవుతుంది. రెండవది, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజనలో యాక్సిడెంట్తో సంబంధం లేకుండా బీమా చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎలా చనిపోయినా, ఏదేని కారణంతో తను చనిపోయినా ఆ కుటుంబానికి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సాయం కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. అయితే దానికి పిఎంఎస్బివైలో ఏజ్ లిమిట్ డెబ్బై సంవత్సరాలు అయితే దీంట్లో యాభై సంవత్సరాల వరకు మాత్రమే ఉంటుంది. ఈ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజనలో నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు మనం INSURANCE చెల్లిస్తాము ప్రీమియము. దానికి మనకి యాభై సంవత్సరాల ఏజ్ లోపు వాళ్ళు మాత్రమే ఈ స్కీమ్లో చేరడానికి అర్హత ఉంటుంది. అదే ఇరవై రూపాయల దీంట్లో అయితే ఇరవై రూపాయల పథకంలో అయితే మనకి డెబ్బై సంవత్సరాల వరకు ఈ స్కీమ్లో జాయిన్ అవ్వచ్చు. దీనికి ఏం అక్కర్లేదండి, మీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, మీ నామినీ పేరు, ఇవి మాత్రమే అవసరం. ఇవి తీసుకొని మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్న బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళండి, లేదా ఆ బ్రాంచ్కి సంబంధించి మీ గ్రామంలో ఎవరైనా బ్యాంక్ మిత్ర అంటే బిజినెస్ కరస్పాండెంట్లు ఉంటారండి, వాళ్ళ దగ్గర కూడా ఈ అప్లికేషన్ ఫారాలు దొరుకుతాయి, వాళ్ళ దగ్గర కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఈ ఛార్జెస్ తప్ప ఇంకా ఎలాంటి హిడెన్ ఛార్జీలు లేవు. ఇది కేంద్ర ప్రభుత్వం అన్ని బ్యాంకుల్లో ఈ SCHEME అవైలబుల్ ఉందండి, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుండి బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరు ఈ స్కీమ్లో జాయిన్ అవ్వచ్చు. ఎస్బీవై PMSBY అయితే ఇరవై రూపాయలు ప్రీమియం అవుతుంది, అది యాభై సంవత్సరాల వరకే లిమిట్ ఉంటుంది. రెండవది ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు, సారీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు దీనికి అర్హత ఉంటుంది ఈ స్కీమ్లో జాయిన్ అవ్వడానికి. దీనికి బీమా ప్రీమియం వచ్చి సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు మాత్రమే.
అయితే మీరు ఈ యొక్క స్కీమ్లో చేరగానే కాదండి, చేరిన తర్వాత ప్రతి సంవత్సరం మే నెలలో మీ ఖాతాలో ఈ అమౌంట్ కట్ అవ్వడానికి కనీస బ్యాలెన్స్ మెయింటైన్ చేయండి. అలా జీరోగా వదిలేస్తే ఆ ప్రీమియం ఆటో డెబిట్ అవుతుంది ప్రతి సంవత్సరం. ఆ టైంలో మీ అకౌంట్లో కనుక డబ్బులు లేకపోయినట్లయితే ఆ ప్రీమియం రెన్యువల్ అవ్వదు. మనం కట్టాం కదా, రెన్యువల్ అయింది అనుకుంటాము, అది పొరపాటు అండి. మీ అకౌంట్లో మార్ మే నెలలో ఖచ్చితంగా అమౌంట్ మెయింటైన్ చేయండి. అలా మెయింటైన్ చేసిన వాళ్ళకి ఆటోమేటిక్గా ప్రతి సంవత్సరం రెన్యువల్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ రెండు ప్రీమియమ్స్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ KTR. Thank you.